ఈ దివ్యనామ సంకీర్తనం ఎందుకు మనం పాడుతున్నామంటే, కలియుగంలో అత్యంత సులభమైనటువంటి మార్గం దివ్య సంకీర్తన. ఈ దివ్యనామ సంకీర్తనం వ్యాస భగవానుడు కూడా నాకు భాగవతాన్ని రచించి పరమాత్ముడి గురించి పాడాడు. అట్లానే శంకర భగవత్పాదులు కూడా గోవిందం భజ అన్నారు. అంటే ఎంతే వేదాంతాన్ని, ఎంత దివ్య జ్ఞానాన్ని, ఆత్మ చాలామంది చాలా షోకీగా చెప్తూ ఉంటారు, మేము ఆత్మవిద్య కోర్సులో ఉన్నామండి అంటుంటారు. నేను నవ్వలనో ఏడ్చలనో తెలియదు వాళ్ళని చూసి సంతోషం అని చెప్తూ ఉంటా. స్వామీజీ దగ్గర వచ్చి చెప్పేవాళ్ళు ఉన్నారు చాలామంది, ఆత్మవిద్య కోర్సులో మేము పాలు పంచుకున్నాం పలానా గురువు గారి దగ్గర, చాలా సంతోషం. అది వాళ్ళ యొక్క నడత, వాళ్ళ యొక్క చూపు, వాళ్ళ యొక్క షోకి, వాళ్ళ యొక్క అలంకారం చూస్తే ఆత్మవిద్య అనేది అనిపించదు నాకు. ఆత్మవిద్య అంటే వైరాగ్యంగా ఎట్లా ఉంటారంటే చాలా కళగా, చాలా సింపుల్గా ఉంటారు. చాలామంది స్వామి దగ్గర వచ్చిన వాళ్ళు ఆత్మవిద్య అనేవాళ్ళు రోల్డ్ గోల్డ్ రోలెక్స్ వాచ్ కట్టుకొని వచ్చారు, ఆత్మవిద్య అనేది అనుకుంటుంటా అప్పుడప్పుడు. మీద అభిమానమే ఉండకూడదు, పర్వాలేదు, సంతోషం. అట్లా వాళ్ళ అంటే మేము భజనకు అదంతా అటెండ్ కాము అనే విధంగా మాట్లాడతారు చాలామంది. భజన అనుకున్నారు పాపం. ఆత్మవిద్య వాళ్ళకు కూడా లాస్ట్లో ఇక్కడికే రావాలి వాళ్ళు, తప్పదు, వాళ్ళకి అందదు. ఆత్మవిద్య అనేది కోర్స్ కాదు అది. ఆత్మవిద్య అనేటువంటిది ఒక ఏదో ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ కాదు అది. చాలామంది అనుకుంటారు సంతోషం, పోన్లేండి అదే దాంట్లోనే ఉన్నారు కదా మీరు అనిపిస్తుంది. మనకు ఆత్మవిద్య అనే అన్నీ దీంట్లోనే దొరుకుతాయి ఉంది మనకు. కావాల్సింది మనకు అత్యంత సులభమైనటువంటిది కలియుగంలో కీర్తన, నామ సంకీర్తన. నామాన్ని పాడుతూ ఉండాలి, అప్పుడు నామాన్ని చెప్పుకుంటూ ఉండాలి. కొనాకు మిగిలేది అదేనే. తర్కము, ఆత్మజ్ఞానము, వేదాంతము, శాస్త్రము, ఇవన్నీ కూడా మనకు జ్ఞాపకాలు అప్పుడప్పుడు రావు. అవి తర్కాలు ఎప్పుడు కూడా పోట్లాట అంతే. అది నేను, నువ్వు, అది బాగుంది, ఇది బాగుంది అని. కానీ దివ్యనామ సంకీర్తనలో ఆత్మార్పణ మనం చేసుకుంటాం. పరమాత్ముడికి అత్యంత సులువుగా అర్థమయ్యేటువంటిది మనకు, పరమాత్ముడికి మనము నివేదన చేసేటువంటి.
మన శరీరంలో ఉండేటువంటి మనస్సు అనేటువంటి మందిరంలో ఆ స్వామిని మనం కొలుచుకోవాలి. మనం దగ్గరే ఉన్నాడు, మనకు వేరే కాదు. ఎప్పుడు వెళ్ళిపోతాడో తెలీదు. శరీరాన్ని వదిలి వెళ్ళిపోతాడు. శరీరంలో ఎందుకున్నాడంటే శరీరముతో పాటు నన్ను దగ్గరికి రా, నువ్వు సాధించు అని.